TEJA NEWS TV 2024 నూతన సంవత్సర క్యాలెండర్ను ఆళ్లగడ్డలో పలువురు ప్రముఖులు ఆవిష్కరించారు. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి, రాష్ట్ర జలవనరుల శాఖ సలహాదారులు గంగుల ప్రభాకర్ రెడ్డి, మాజీ మంత్రి భూమా అఖిలప్రియ, నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు ఇరిగెల రాంపుల్లారెడ్డి, ఆయన సోదరుడు ఇరిగెల నారాయణ రెడ్డి, మున్సిపల్ కమిషనర్ ఏవి రమేష్ బాబు, ఆళ్లగడ్డ సబ్ రిజిస్ట్రార్ అబ్దుల్ సత్తార్, ఆళ్లగడ్డ మండల పరిషత్ అభివృద్ధి అధికారి మహబూబ్ ఖాన్, APSRTC Allagadda depot manager Rajasekhar Reddy ఆవిష్కరించారు. ఈ సందర్భంగా క్యాలెండర్ ఆవిష్కరించిన నాయకులు, అధికారులు TEJA NEWS TV channel యాజమాన్యానికి, రిపోర్టర్స్ బృందానికి, ప్రేక్షకులకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
TEJA NEWS TV యొక్క యాజమాన్యానికి, ముఖ్యంగా రవి గారికి, వీళ్ళకందరూ కూడా జనవరి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఆళ్లగడ్డ పట్టణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ సంవత్సరం అందరూ కూడా ఆర్థికంగా ఆరోగ్యంగా కూడా ఆళ్లగడ్డ పట్టణంలో ఉన్న పౌరులందరూ ఉండాలని చెప్పేసి, కుటుంబ సభ్యులు ఎలక్షన్స్ కూడా ప్రశాంతంగా జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.